ఓం శాంతి. నమస్తే. మన పవిత్ర భారతదేశంలో ప్రతిరోజు ఒక పండుగ, ప్రతిరోజు ఒక పబ్బము, ప్రతిరోజు ఒక వ్రతము. మరి కొత్త సంవత్సరంకి వచ్చిన తర్వాత మనం చేసుకునేటువంటి మొదటి పండుగ మూడు రోజుల పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగ. మొట్టమొదట ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ మన తెలుగువారికి చాలా ప్రియమైనటువంటి పండుగ. మన తెలుగువారి కోసం చాలా పెద్ద పండుగ ఈ సంక్రాంతి పండుగ. మరి సంక్రాంతి అంటే ఏంటి? స అంటే సంస్కారాలు, క్రాంతి అని అంటే ఉత్తేజపరచటము, లేదు రెవల్యూషన్ అని అంటూ ఉంటాం కదా. అంటే ఎప్పుడైతే ఏ విషయం గురించి అయినా కానీ కొంచెం పెద్దపీట వేయాలి అని అంటే ఆ విషయం యొక్క క్రాంతి అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు చూడండి, బ్రిటిషర్స్ని మన దేశం నుండి పంపించటానికి కూడా ఒక క్రాంతి అనేటువంటిది ఆ టైంలో రెవల్యూషన్ జరిగింది. అదే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అని అంటాము. పరిశ్రమలను స్థాపించి ఒక నూతన క్రాంతిని తీసుకుని వచ్చారు. లేదు గ్రీన్ రెవల్యూషన్ అని అంటూ ఉంటాము, పచ్చదనాన్ని పెంచడానికి కోసం చేసినటువంటి రెవల్యూషన్. అలా ఇప్పుడు మనం చేసుకుంటూ ఉండేటువంటి ఈ పండుగ హరిత క్రాంతి, శ్వేత క్రాంతి, వీటన్నిటితో పాటు ప్రతి సంవత్సరం మనం చేసుకునేటువంటి క్రాంతి సంస్కారాలను పరివర్తన చేసుకునేటువంటి క్రాంతిని తీసుకుని వచ్చేటువంటి పండుగే సంక్రాంతి పండుగ. మరి అలాంటి క్రాంతిని మన జీవితంలో తీసుకొని రావాలి, ఒక ఉత్తేజాన్ని, కొత్తదనాన్ని తీసుకొని రావాలి అని అంటే, జీవితం మారాలి అని అంటే దానికి అన్నిటికీ బీజము మన సంస్కారాలు. సో ఆ సంస్కారాల మార్పు కోసమే మనం ఈరోజు ఈ పండుగను చేసుకుంటూ ఉన్నాము. మన భారతదేశంలో జరుపుకునేటువంటి ప్రతి పండుగకి కూడా ప్రకృతితో మమేకమై ఉన్నటువంటి పండుగ ఇది. ఎందుకు అనంటే మనకు కేవలం తిథులు తారీఖులతో వచ్చేటువంటి పండుగలు ఒకటే కాదు, దాంతోపాటు సీజన్స్, ఋతువులతో కూడా ముడిపడి ఉంది. దాంతోపాటు ఏ సమయం అనేటువంటిది నడుస్తుంది, ఏ కాలం అనేటువంటిది నడుస్తుంది అనేటువంటిది కూడా ఉంది. సో సంక్రాంతి అనగానే మనకు తెలుసు ఏం జరుగుతుంది. ఈరోజు మనం ఇంకా ముఖ్యంగా జరుపుకుంటూ ఉండేటువంటి పండుగ ముక్కోటి ఏకాదశి. ధనుర్మాసంలో వచ్చేటువంటి అతి పెద్ద పండుగ ముక్కోటి ఏకాదశి, లేదు వైకుంఠ ఏకాదశి. అంటే వైకుంఠ ద్వారాలు ఆ రోజు తెరుస్తాయి అని అన్నాము, లేదు ముక్కోటి దేవతలు ఒక చోట కలుస్తారు అని అంటున్నాము. ఆ రోజు ఒకవేళ ఉపవాసము, దీక్షలు ఇవన్నీ చేసినట్లయితే స్వర్గప్రాప్తి కలుగుతుంది అని అన్నారు. మరి దీన్నే తీసుకొని ధనుర్మాసంలో మనము ఈ సంక్రాంతి పండుగను కూడా జరుపుకుంటున్నప్పుడు మనకు తెలుసు, సంక్రాంతి అంటే సంక్రమము అని అర్థము, అంటే సంక్రమించటము, ప్రాప్తించటము అని అర్థము. సో ఏం జరుగుతోంది ముఖ్యంగా ఈరోజు భోగి పండుగను జరుపుకుంటూ ఉన్నాము. భోగి పండుగ అని అంటే ముఖ్యంగా మనం ఏం చేస్తాము, ఒకటైతే ఇల్లు వాకిళ్ళనన్నీ కడుక్కుంటాము, శుభ్రం చేసుకుంటాము, కళ్ళాపు జల్లి ఇంటి ముందర అందరూ కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. దీంట్లో ముఖ్యంగా రథం ముగ్గులు అనండి, లేదు కలర్ఫుల్గా ఉండేటువంటి రంగవల్లులు అనండి, ఇవన్నీ వేస్తూ ఉన్నాము. మరి ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి రథాన్ని కనెక్ట్ చేస్తూ ఉన్నాము కదా. ఏదైతే రథాన్ని లాగేటువంటి తాడుందో మనం మన పక్కనింటికి, మన వాళ్ళు వాళ్ళ పక్కనింటికి, అలా మొత్తం వీధంతా అందరి యొక్క ఒక తాడులాగా చేసి మళ్ళీ అది వేరే ఇంటికి, అలా ఊరందరిది కలిపి, అంటే అర్థం ఏంటి, మనందరినీ దగ్గర చేసేటువంటివే ఈ పండుగలు. అంటే సమిష్టిగా కేవలం సీజనల్ చేంజెస్ ఒకటే కాదు, దీంతో పాటు సొసైటీలో అందరూ కలిసి సమిష్టిగా జీవితం చేసేటువంటి ఒక సందేశాన్ని తీసుకుని వచ్చినటువంటిది. మరి సంక్రాంతి అని అంటే ఈ చలికాలంలో ప్రకృతి యొక్క అన్ని పంటలన్నీ కూడా ఇంటికి వచ్చినటువంటి రోజు అన్నమాట. అందుకనే అందరిళ్ళు కూడా పచ్చగా మరియు సిరి సంపదలతో, ముఖ్యంగా ధనధాన్యాలతో నిండుగా ఉండేటువంటిది, ధాన్యాలతో నిండుగా ఉండేటువంటి పండుగ కాబట్టి మనం చేసుకునేటువంటి భోజనాలు కూడా దీంతోనే ఉన్నాయన్నమాట కదా. ఏదైతే అరిసెలు చేసుకుంటారో, సకినాలు చేసుకుంటారో, లేదు ఇంకా ఏవి చేసుకున్నా కానీ ముఖ్యంగా నువ్వులని వాడటం జరుగుతోంది, లేదు బెల్లాన్ని వాడుతూ ఉన్నారు, కొత్తగా వచ్చినటువంటి గుమ్మడికాయను వాడుతూ ఉన్నారు, వాటినే భోగిపళ్ళలాగా వేస్తూ ఉన్నారు, రేగుపళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ ఏం చెప్తున్నాయి అంటే ప్రకృతితో సంబంధం అనేటువంటిది మనకెలా ఉంది అంటే ఈ రోజుల్లో అయితే మనం చూస్తున్నాము మొత్తం సీజన్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. సో ఏ టైంలో ఏ పంటలు వస్తున్నాయో అర్థం కాకుండా అన్సీజనల్ ఫ్రూట్స్ కూడా చాలా వచ్చేస్తున్నాయి. కానీ వాస్తవంగా ముందు కాలంలో చూసినట్లయితే ఈ సమయంలోనే చాలా పంటలు రైతుల చేతులకు వచ్చేటువంటివి, వాళ్ళ ఇళ్లల్లోకి చేరేటువంటివి. కాబట్టి ప్రకృతికి ఒక విధంగా మనం thanks చెప్తూ చేసుకుంటూ ఉండేటువంటి పండుగ. సో రేగుపళ్ళను, చిల్లర రూపాయలను, పైసలను ఇలాంటివన్నీ పెట్టి పిల్లలకి రేగుపళ్ళు పోస్తూ ఉంటారు, లేదు వాళ్ళకి ఆ రేగుపళ్ళు వేసి స్నానాలు చేయిస్తూ ఉంటారు. అంటే తలలో ఉండేటువంటి, అంటే మన లోపల ఉండేటువంటి చెడునంతా పోగొట్టుకుని జ్ఞానసూర్యుడి యొక్క జ్ఞాన గంగని మన పైన తీసుకొని రావడానికి గుర్తుగానే ఈ విధంగా భోగిపళ్ళను కూడా పోస్తూ ఉన్నాము. మరి సిరి సంపదలన్నీ కూడా చూపించటం జరిగింది. అంటే మన ఇళ్లల్లో ఉండేటువంటి ధాన్యం అంతా కూడా మన దగ్గరకు వచ్చింది. అంటే అందరూ కూడా చల్లగా, సుఖంగా, సంతోషంగా, అన్నిటితో నిండుగా ఉండాలి అష్టైశ్వర్యాలతో అనేదానికి గుర్తుగా ఈ విధంగా మనం జరుపుకుంటూ ఉన్నాము.
సో ఈరోజు మీరందరూ కూడా భోగి పండుగను భలే జరుపుకోండి. భోగ భాగ్యాలతో మీరందరూ విలసిల్లాలని చెప్పేసి మా వైపు నుండి కూడా మీ అందరికీ చాలా చాలా గుడ్ విషెస్ ఉండనే ఉన్నాయి. కానీ దాంతోపాటు ఈ సమయంలో కొంచెం మన యొక్క సంస్కారాలని మార్చుకునే దానికోసం ఏదైతే సంక్రాంతి పండుగ ఉందో దాంట్లో కూడా ఒక క్రాంతి అనేటువంటిది తీసుకుని వద్దాము. ఎందుకు అనంటే అది చేంజ్ చేసుకునేంత వరకు ఎలాంటి రెవల్యూషన్ మన లోపల లేదు, మన జీవితం అనేటువంటిది మార్పు అనేటువంటిది జరగనే జరగదు. అవునా? కాబట్టి మీ అందరికీ మరొకసారి భోగి పండుగ, సంక్రాంతి పండుగ యొక్క శుభాకాంక్షలు. మీరన్నీ అష్టైశ్వర్యాలతో సుఖంగా అలాగే సంతోషంగా ఉండాలని చెప్పి మా యొక్క శుభభావన. దాంతోపాటు ఈ సమయంలో special times, Covid times, so ఏవైతే ప్రోటోకాల్స్ లభించాయో వాటిని ఫాలో చేయటంలోనే మన యొక్క కళ్యాణం అనేటువంటిది ఉంది. ర్యాపిడ్గా ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఒమిక్రాన్ అనండి, డెల్మెక్రాన్ అనండి, ఇవన్నీ రోజు రోజుకి ఎలా పెరిగిపోతూ ఉన్నాయి, దీని యొక్క పరిణామాలు మానవ జీవితం పైన, సృష్టి పైన ఎలా ఉంటున్నాయని. కాబట్టి తప్పకుండా stay safe, stay at homes. ఎక్కడ అవసరమవుతుందో అక్కడే బయటకు వచ్చి ఏదైతే చేయాలో అది చేయండి. But please follow the protocols which are given for our safety only. Thank you very much. మరొకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఓం శాంతి.